ఉంది. చాలా చక్కటి స్కీమ్ ఇది. మనం అందరం కూడా ఎన్రోల్మెంట్ అయి ఉన్నాం. ఇంకా ఎక్కడైనా కాకుంటే కూడా దీనికి సంబంధించిన అందరూ కూడా సంఘ సభ్యులు కావచ్చు, ఇక్కడ వచ్చిన కమ్యూనిటీ కోఆర్డినేటర్స్ కానీ, అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్ కానీ వాళ్ళు శ్రద్ధ పెట్టి వీళ్ళందరినీ కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంటుంది. దీనికి మనకు లైఫ్ కవరేజ్ చేసి 2 lakhs rupees ఉంది. 436 రూపాయలు మనం పర్ యానం కట్టుకుంటే మనకు అక్కడ 2 lakhs వరకు ఉంటుంది. ఎలిజిబుల్ వచ్చేసి 18 నుంచి 50 సంవత్సరాలు, ఇది మనకు తెలుసు. అయినా ఒకసారి ఎందుకు చెప్తున్నా అంటే ఈ ఆపర్చునిటీ ఇచ్చిన ఎస్బీఐ వాళ్ళకి ధన్యవాదాలు చెప్తున్నాం. ఎక్కడైతే ఇంకా కవర్ కాని వాళ్ళు ఉంటే వాళ్ళు 100% చేసుకోవాలి. అట్లాగే దీనికి సంబంధించిన మనకు ఇంకొకటి ఉన్నది, PMSBY ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన. దీనికి సంబంధించి పర్ యానం 20 రూపీసే కట్టాలి ప్రతి సంవత్సరానికి. అక్కడ 2 lakhs ఉన్నది. సో ఇది దీనికి సంబంధించిన కూడా మనం రెండు స్కీమ్లో అంటే ఏజ్ ఫ్యాక్టర్లో కొద్దిగా డిఫరెంట్ ఉన్నది. సో ఈ రెండు స్కీమ్లు ఉపయోగిస్తూ ఆ లోన్ తీసుకున్న సంఘ సభ్యులకి ఒక భరోసా ఉంటుంది. నామినీ ఒకవేళ నిజంగా లోన్ తీసుకున్న సభ్యురాలు చనిపోయిన పక్షంలో ఆ నామినీ ఆ ఫ్యామిలీకి భారం కాకూడదు అనే ఉద్దేశం మీద ఈ స్కీమ్ మంచిగా తీసుకురావడం జరిగింది. కాబట్టి నిజంగా మనం అందరం కూడా ఎన్రోల్మెంట్ అయి ఉన్నాం. దాదాపు 93% అయినాం. ఇంకా కొంతమంది అక్కడక్కడ ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా మనం చేసుకుంటే ఈ స్కీమ్ అనేది మనకి మంచిగా ఉపయోగపడుతుంది మహిళా సంఘ సభ్యులకు. కాబట్టి ఇది ఒక మంచి అవకాశంగా చేస్తున్నాను. ఈరోజే నేను ఒక మెసేజ్ చదివాను. వస్తొస్తా మా ఝరాసంగం ఏపీఎం గారు నేను ఒక వార్త ప్రచురితమైంది. ఈ నేరాల కోసం డిజిటల్ అరెస్ట్కు మహిళా బలి అని వచ్చింది, సాక్షి పేపర్లో వచ్చింది. వస్తొస్తేనే నేను ఏపీఎం గారితో మాట్లాడుతున్నాను. సో కరెక్ట్ ప్రోగ్రామ్కి వస్తున్నాము, ఇదే వచ్చేసి. అంటే ఒకసారి చూడండి, ఎంత చదువుకున్నా కూడా మనం మోసపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ సైబర్ మనం ఇందాక వీడియో చూసాం. సార్ వాళ్ళు రాకముందు దాదాపుగా ఒక హాఫ్ అన్ అవర్ వీడియోలు ఇచ్చారు మనకి. ఆ వీడియోలో స్పష్టంగా ఇదే ఉన్నది, ఏ సభ్యురాలు ఎట్లా మోసపోతున్నారు, ఈవెన్ చదువుకున్న మేము కూడా ఏదైనా మెసేజ్ వస్తే 5 lakhs ఎట్లా వస్తుంది మాకు లోన్ అని ఆలోచన చేయకుండా ఎంబడే అమౌంట్ పంపడం అట్లా రావడం జరుగుతుంది. దానివల్ల మనం మోసపోతున్నాం. ఈరోజు సాక్షి పేపర్లో వచ్చింది, ఆమె మధురా నగర్కి ఉంటుందంటే హైదరాబాద్లో చంచల్గూడ ఆఫీసర్ కాలనీలో మామిడిపూడి నాగార్జున ఏరియా హాస్పిటల్లో డాక్టర్గా పనిచేసి పదవి విరమణ పొందిన ఆమెకు ఈ నెల 5న తొలిసారి సైబర్ నేరగాళ్లు వాట్సాప్ ద్వారా కాల్ చేయడం జరిగింది. ఎందుకంటే అది ఫోటో తీసుకున్నాను. సో దానివల్ల ఏమైంది, ఆమెను కూడా భయపెట్టించింది. ఒక ఇంటెలెక్చువల్ అంటే ఆమె ఎంత మంచిగా డాక్టర్ వృత్తిలో ఉండి కూడా ఆమె కూడా మోసపోయిందంటే ఎక్కడుందో చూడండి ఒకసారి సమాజం మనం ఆలోచన చేయండి ఒకసారి. కావాలంటే ఈరోజు సాక్షి పేపర్లో 3వ పేజీలో ఈ న్యూస్ ఉన్నది.
ఎందుకు చెప్తున్నా అంటే ఎంత చదువుకున్నా కూడా మనం ఎక్కువ దగ్గర మోసపోతూనే ఉంటాం. సో అట్లాగా వాట్సాప్ వీడియో కాల్ వచ్చింది. బెంగళూరు పోలీసులు లోగో పోలీసు డ్రెస్సులో ఉన్న వ్యక్తి ఫోటోతో కూడిన ప్రొఫైల్ పిక్చర్ వినియోగించి సైబర్ నేరగాళ్లు వృద్ధురాలతో ఆమె ఆధార్ కార్డు వివరాలను సేకరించి అక్రమ రవాణా వ్యవహారంలో సంబంధించిన కేసు నమోదైందని ఆమెను బెదిరించారు. ఆమె దగ్గర 6,60,000 ఉన్నాయి ఆమె ఖాతాలో. ట్రాక్ చేసిండు వాళ్ళు. ట్రాక్ చేసి ఆమెకి డబ్బులు అన్నీ కూడా ఆ అకౌంట్ల ద్వారా కూడా తీసుకోవడం జరిగింది. లాస్ట్గా ఆమె టెన్షన్ తట్టుకోలేక చనిపోయింది ఆమె. ఈరోజు పేపర్లో ఉంది, నిలువెత్తు సాక్ష్యం మన ముందర. సో దయచేసి సంఘ సభ్యులకు నా యొక్క మనవి, ఏ కాల్ వచ్చినా ఏమొచ్చినా కూడా మీరు దయచేసి దానికి లోబడకుండా మీరు జాగ్రత్తగా ఉండాలని ఆశిస్తూ, ఫైనాన్షియల్ లిటరసీకి సంబంధించిన మన మండల స్థాయిలో కూడా మీకు అందరు కూడా ఓరియంటేషన్ ఇస్తూ ఉన్నాం. పొదుపులకు సంబంధించిన లోన్ ఎట్లా కట్టాలనేది కూడా వాట్సాప్ మెసేజ్ వచ్చినంత మాత్రాన మన పిల్లలకు మీరు ఎక్కువ మొబైల్ ఇస్తూ ఉంటారు, స్మార్ట్ ఫోన్లు అన్నీ కూడా చాలా జాగ్రత్తగా సభ్యురాలు కూడా కొంతమంది లోను వచ్చిన అమౌంట్ కూడా వాళ్ళు కొడుకుల ద్వారానో బిడ్డల ద్వారా ఆన్లైన్ గేమ్ ఆడుతున్నారు ఈ మధ్యలో. ఈ ఆన్లైన్ గేమ్ చాలా డేంజరస్, చాలా ప్రమాదకరమైన ఈ ఆన్లైన్ గేమ్స్ ద్వారా మన దగ్గర డబ్బులు లాగుతూ ఉన్నారు. దయచేసి సంఘ సభ్యులందరూ కూడా దీన్ని పరిగణలో తీసుకొని మనం అందరం కూడా జాగ్రత్తగా ఉండాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఎస్బీఐ బ్యాంక్ వారికి ధన్యవాదాలు చెప్తూ thank you.
Thank you Venkatesham sir. మనందరికీ తెలుసు, ఈ మధ్య సైబర్ నేరాలు బాగా పెరిగిపోతున్నాయి. సో వీటి గురించి, వీటిని ఎలా నివారించాలి అని చెప్పడానికి హెడ్ ఆఫీస్ నుంచి ఏజిఎం ప్రశాంత్ గారు వచ్చారు sir. I request AGM Prashant sir from head office, Ombudsman AGM sir, to please address and throw some light on cyber awareness sir.
Respected Deputy Managing Director Rajiv Kumar sir, respected CGM Sahadevan Radhakrishnan sir, respected DGM Jitendra Kumar sir, MPDO ma'am Manjula గారు, వెంకటేశ్వర గారు, సిరాజ్ పాషా గారు, ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికీ నా నమస్కారం. ఈ కార్యక్రమంలో ముఖ్య భాగం మీకు ఇది చెప్పడమే. ఒక్కసారి మీకోసమని చెప్తున్న ఇంపార్టెంట్ విషయాన్ని వినండి. మీలో మీరు మాట్లాడుకోకండి, ఒక్కసారి ఇటు వినండి. ఇందాక మన వెంకటేశం గారు మాట్లాడుతూ ఒక సైబర్ నేరం గురించి మీకు చెప్పారు, డిజిటల్ అరెస్ట్. మీకు ఎవరన్నా ఫోన్ చేసి మిమ్మల్ని మేము అరెస్ట్ చేశాము, మీకు ఇప్పుడు అరెస్ట్ చేశాము, మిమ్మల్ని మీరు బంధించుకోండి రూమ్లో అంటే, చాలామంది పెద్దవాళ్ళు తెలియక వాళ్ళని వాళ్ళు రూమ్లో తాళం వేసేసుకొని ఆ సైబర్ నేరగాడు ఏది చెప్తే అది చేస్తున్నారు. మిమ్మల్ని చూస్తే చాలా మంచి వాళ్ళు అనిపిస్తున్నారు, సో మిమ్మల్ని అరెస్ట్ చేశాం కానీ మీకు మేము సహాయం చేస్తాము.